Hi girls.
Hi.
Your good names?
My name is Sangeeta.
My name is T. Anushka.
My name is Abhinaya.
My name is Maheshwari.
My name is Shivani.
My name is Jyoti.
Myself Samatha. Shruti.
So games ఎట్లా అనిపించింది మీకు?
We are very happy to play this and we are very happy to take this gift and we are thankful for this who give the gift to us. We are first of all thankful for collector sir and my madam Rajini ma'am.
అంటే ఏం గేమ్స్లో విన్ అయ్యారు మీరు?
ఖోఖో.
నైస్. ఎట్లా అనిపించింది ఖోఖో ఆడుతున్నప్పుడు?
చాలా హ్యాపీగా ఉండే. మా మేడం మాకు ఇంత సపోర్ట్ ఇచ్చి ఇంతవరకు తీసుకొని వచ్చి ఏం కాదు మీరు ఆడాలి, మనం ఏదైనా ట్రై చేస్తేనే మనం ఏదైనా చేయగలుగుతాం అని మాకు ఒక మోటివేషన్ స్కిల్స్ కానీ ప్రతి ఒక్కటి ఇచ్చి ఇంత దూరం తీసుకొచ్చింది. మేము ముందుగా మా మేడంకి థ్యాంక్స్ఫుల్ చెప్తున్నాం.
Thank you so much.
Thank you.
Hi guys.
Hi ma'am.
Your good names?
Praneeth Kumar.
SLF.
Veeresh. Srikanth.
Ajit.
So ఎట్లా అనిపించింది గేమ్స్ అన్ని?
మాకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉన్నాం. ఎందుకంటే మా హాస్టల్ వార్డెన్ మా వెనకాల అంటే మా బ్యాక్ బోన్గా సపోర్ట్ చేసి మీరు ఏదైనా అచీవ్ చేస్తారు, ఇక్కడ అని కాదు, ఇది ఒక్క విషయమే కాదు, స్పోర్ట్స్ అని కాదు, చదువు విషయంలో కానీ మీకు ఏ హెల్ప్ కావాలన్నా అట్లా చాలా పరంగా మాకు హెల్ప్ చేస్తూ ఉంటారు. మా వార్డెన్ గురించి మాకు హ్యాపీ.
టుడే అట్ ఈవెంట్ ఎట్లా ఉంది మీకు?
చాలా హ్యాపీగా ఫీల్ అయినాం. ఎందుకంటే 2017లో ఆల్ india ర్యాంక్ 1, యూపీఎస్సీ అంటే not a joke. దాంట్లో ఒక ర్యాంక్ అంటే ఆ ఫోర్త్ అటెంప్ట్లో అనుదీప్ దుర్శెట్టి కరీంనగర్ నుంచి మన తెలుగు కుర్రాడు 2017లో ఆల్ india ర్యాంక్ 1లో వచ్చింది. ఆ అబ్బాయి ఇప్పుడు మన హైదరాబాద్ డిస్ట్రిక్ట్ కలెక్టర్గా వచ్చేసి ఇప్పుడు మాకు ఆయన చేతుల మీదుగా ప్రైజ్లు డిస్ట్రిబ్యూట్ జరిగింది.
Your feeling?
Very happy. మేము గిట్ట ఆయనలాగా కావాలని మా inner feeling.
Sure, thank you so much. Hi.
Hi.
How are you all?
Fine.
ఎలా అనిపించింది గేమ్స్ అన్ని?
చాలా బాగా అనిపించింది, మంచిగా ఆడినాము. మా మేడమే ట్రైనింగ్ ఇచ్చింది మాకు ఆడనికి.
షూర్. అంటే మీ కోచ్ ఇంకా మీ మేడమేనా?
అవును.
అంటే మీరు డైలీ ఎంత టైం ప్రాక్టీస్ చేస్తారు?
1 అవర్.
అంటే ఈరోజు ఈవెంట్ ఎట్లా అనిపించింది?
చాలా బాగా అనిపించింది అక్క.
అంటే కలెక్టర్ మీదుగా మీరు ప్రైజ్ పొందారు కదా, సో ఎట్లా అనిపించింది మీకు?
సో హ్యాపీ అక్క.
నాకైతే కలెక్టర్ తో తీసుకున్నందుకు పెద్ద గొప్పగా అనిపించింది. మాకు హైదరాబాద్ డిస్ట్రిక్ట్ కలెక్టర్ అంటేనే చూడ్డానికే వీలు ఉండదు కొందరికి. అలాంటిది ఆ సార్ వచ్చే మాకు మెడల్స్ ఇస్తే మస్తు అనిపించింది.
క్రెడిట్ మొత్తం ఎవరికి ఇస్తారు మీరు?
మా మేడంకి అక్క.
Thank you so much. Hi ma'am.
Hello.
Hello.
Your good names ma'am?
Parveen Sultana.
Shabari.
Yeah, today event ఎట్లా అనిపిస్తుంది ma'am?
We are great. We are achieving very nice. My students also very nice in the competition. So this is the first time. So we feel very, very nice.
English.
సో ఇది మంచి ప్రోత్సాహకరము, హాస్టల్ పిల్లలకి ఇది మంచి ప్రోత్సాహకరం. చాలా మంచి కార్యక్రమంని నిర్వహించారు.
అంటే మీ పిల్లలతో ఎన్ని రోజులు ప్రాక్టీస్ చేపించారు?
1 week.
1 week.
So 1 వీక్లోనే ఇంత రిజల్ట్ వచ్చిందంటే ఇయర్ మొత్తం ప్రాక్టీస్ చేస్తే సో ఇంకా వాళ్ళని ఎవరు ఆపలేరు అనుకుంటా.
Maybe, of course.
తప్పకుండా.
Thank you so much ma'am.
Thank you. Thank you.
Hi ma'am, your good name?
Hello ma'am. Jyothi అండి నా పేరు.
So today event ఎట్లా అనిపించింది మ్యామ్? అంటే ఫస్ట్ టైం కలెక్టర్ చేత మీరు ఇట్లాగా పిల్లలందరికీ విన్నర్ ప్రైజెస్ ఇచ్చారు కదా, సో ఎట్లా అనిపిస్తుంది?
చాలా అద్భుతంగా ఉంది మేడం. మా పిల్లలు కూడా చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే ఇన్ని ఇయర్స్ నుంచి మేము వెయిట్ చేస్తున్నాం అనమాట, స్పోర్ట్స్ అండ్ స్పోర్ట్స్ మీట్ జరగాల అనేసి. సో ఒక్కొక్కరు టాలెంట్ అందరివి కూడా వెళ్తికి వస్తుంటే మాకు కూడా చాలా హ్యాపీగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. ఇట్లాంటి మెడల్స్ అంటే ఇప్పుడు మేము ఇది డివిజనల్ కదా, స్టేట్ లెవెల్లో కూడా మా పిల్లలందరూ కూడా రాణించి ఈసారి ప్రైజ్ కప్పు అంటే మా హైదరాబాద్ డిస్ట్రిక్ట్ తెచ్చుకోవాలని మేము ఆశిస్తున్నాము. అట్లనే కూడా ఆ విధంగానే మా పిల్లలకి కూడా తర్ఫీదు ఇచ్చేయడానికి ప్రయత్నిస్తాం.
అంటే పిల్లలు ఇప్పుడు స్టడీ కదా మ్యామ్, ప్రాక్టీస్ ఎట్లా చేపిస్తారు?
ఈవినింగ్స్ మేడం, అంటే వాళ్ళకి ఆల్మోస్ట్ పిల్లలందరూ 5 to 6 వచ్చేస్తారు హాస్టల్కి. వచ్చిన తర్వాత 6 to 7 అట్లా గ్రౌండ్కి తీసుకెళ్తారు. అక్కడ కొంచెం సేపు 1 అవర్ ప్రాక్టీస్ చేస్తారు. మాకు 7:30 మెస్ ఉంటుంది, ఆ టైంకి అంతా వచ్చేస్తారు. కాబట్టి డైలీ 1-1.5 అవర్ ప్రాక్టీస్ సరిపోతుంది మేడం వాళ్ళకి. మార్నింగ్ వెళ్ళే వాళ్ళు కూడా మార్నింగ్ వెళ్తారు.
అంటే ఈ గేమ్స్ కోసం ఎన్ని రోజులు ప్రాక్టీస్ చేయించారు వాళ్ళతో?
ప్రాక్టీస్ అంటే చాలా రోజుల నుంచి ప్రాక్టీస్ చేస్తున్నారు మామూలుగానే. అయితే ఈ గేమ్స్ మాత్రము 1 వీక్ నుంచి అంటే హెవీ ప్రాక్టీస్ ఉందన్నమాట.
Thank you so much.
Madam.
Hi.
Hi ma'am.
So విన్నా నేను మీకు ప్రైజ్ ఇచ్చేటప్పుడు 100 చిరుత పులిలాగా పరిగెట్టాను. సో నీకు ఫస్ట్ నుంచి దీని మీద ఇంట్రెస్ట్ ఉందా నీకు?
అవును మ్యామ్, నాకు ఫస్ట్ నుంచే ఇంట్రెస్ట్ ఉంది మ్యామ్. నేను గేమ్ 6thలో స్టార్ట్ చేశాను మ్యామ్. ఖోఖో 15 నేషనల్స్ ఆడాను మ్యామ్. ఇప్పుడు india క్యాంప్లో ఉన్నాను. నాకు గేమ్స్ అన్నా చాలా ఇష్టం మ్యామ్. మమ్మల్ని మా మేడం ముందుకు ప్రోత్సహించి మేడం ముందుకు తీసుకొచ్చారు మ్యామ్. మాకు
సో అంటే నువ్వు ఇక్కడ రన్నింగ్ రేస్ అంటే నీకు ఎవరినైనా చూసి ఇష్టపడ్డావా, లేకపోతే నీకంటే నీకే అంటే ఓకే నేను పరిగెట్టాలి అనుకున్నావా?
లేదు మ్యామ్, అందరూ ఆడుతున్నారు, మనం కూడా సొసైటీకి తెలియాలని నేను కూడా స్టార్ట్ చేశాను మ్యామ్. మా మేడం మాకు ఎంతో ఎంకరేజ్మెంట్ చేసి మేడం మమ్మల్ని ఇంతవరకు తీసుకొచ్చారు మ్యామ్.
సో నెక్స్ట్ నీ ప్లాన్ ఏంటి?
మ్యామ్ ఇప్పుడు ఖోఖో india కి ఆడుతున్నాను మ్యామ్. india కి ఆడడం నా dream ma'am.
Sure,
Player. She's a nice national team player, already selected.
15 nationals ఆడాను ma'am.
congratulations and thank you.
Thank you ma'am.
Hi guys.
Hi madam.
Yeah, and your good names?
My name is Bunny madam.
Yeah, ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు?
మేము సికింద్రాబాద్ హాస్టల్ నుంచి వస్తున్నాం మేడం.
షూర్. అంటే ఎన్ని రోజుల నుంచి ప్రాక్టీస్ చేశారు మీరు?
మేము డైలీ ప్రాక్టీస్ చేస్తుంటాం మేడం వన్ ఇయర్ నుంచి. లాస్ట్ ఇయర్ ఆడినాం, మళ్ళీ ఈ ఇయర్ 2 ఇయర్స్ అవుతుంది మేడం.
సో లాస్ట్ ఇయర్ ఆడినప్పుడు ఈవెంట్ ఎట్లా జరిగింది, ఈసారి ఈవెంట్ ఎట్లా అనిపిస్తుంది?
లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్ ఇంకా చాలా బాగుంది మేడం. లాస్ట్ ఇయర్ మేము రన్నర్స్ వచ్చినాం, ఈసారి విన్నర్స్ వచ్చినాం. మాకు చాలా సంతోషంగా ఉంది మేడం.
అండ్ లాస్ట్ ఇయర్ అంటే ఈవెంట్ ఎట్లా కంటిన్యూస్ చేశారంటే ఇలాగ కలెక్టర్ ఇచ్చి ఇవ్వడం ప్రైజెస్ అండి, ఈ ఇయర్ బాగుందని నేను ఆ క్వశ్చన్ అడుగుతుంది.
ఈ ఇయర్ బాగుంది మేడం, లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్ చాలా బాగుంది.
సో అంటే మీరు ఎన్ని రోజులు గేమ్స్ ఆడారు, ఎవరెవరితో పోటీ చేసి మీరు విన్నర్గా నిలిచారు?
మాకు అక్కడ పెట్టింది 2 డేస్ పెట్టారు మేడం. ఫస్ట్ డే ఒక రెండు దాంట్లతో గెలిచినాం. లాస్ట్ డే ఒక 3 దాంతో గెలిచి ఫైనల్ గెలిచి కప్ తీసుకున్నాం మేడం.
సో ఈ క్రెడిట్ మొత్తం ఎవరికి ఇస్తారు మీరు?
మా మేడంకి మేడం. మా మేడం వల్లనే ఈరోజు ఈ స్థాయిలో ఉన్నాం మేడం. మేము హాస్టల్ ఫుడ్ అంతా మంచిగా ఉంటుంది మాకు.
Thank you so much.
Thank you madam.
Yeah, రెండు. Hi ma'am, your good name ma'am?
hi అండి. Aruna.
Yeah, so పిల్లలు వింటున్న చాలా బాగా చూసుకుంటున్నారు మేడం మాకు. అంటే వీళ్ళకి స్పోర్ట్స్ డేలు అంటే ప్రోటీన్ ఎక్కువ కావాలి కదా, సో అప్పుడు ఎలా చూసుకుంటున్నారు వీళ్ళని?
వాళ్ళకంత ప్రోటీన్ ఫుడ్డే ఉంటుంది డైలీ. ఇంకా కొంచెం స్పెషల్ అది స్పోర్ట్స్ అప్పుడు కొంచెం మేము అడిషనల్గా ప్రోటీన్ ఇచ్చి ఎంకరేజ్ చేసినాం పిల్లల్ని. మా హాస్టల్ పేరు నిలబెట్టిండ్రు, డిపార్ట్మెంట్ పేరు నిలబెట్టిండ్రు ఈరోజు.
యా షూర్. అంటే బాయ్స్ అంటేనే హెడ్ ఎక్, మీరు వీళ్ళందరినీ ఎలా భరిస్తారు?
వాళ్ళు నాకు ఈక్వల్ టు నాకు పుట్టని పిల్లలు వాళ్ళు. ఇంకా
Yeah sure ma'am, and thank you so much.
చిన్న గిఫ్ట్ నాకు వాళ్ళు.
And thank you ma'am.
Okay, thank you so much.
Hi, your good names?
Hi. Sirisha. Soni.
So ఎట్లా అనిపిస్తుంది ఈరోజు ఈవెంట్ మీకు?
చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
చాలా హ్యాపీగా ఉంది సక్సెస్గా తీసుకున్నందుకు ఫస్ట్ విన్నర్.
సో లాస్ట్ ఇయర్ కూడా మీరు పార్టిసిపేట్ చేశారా?
ఆహా, చేయలేదు, ఇదే ఫస్ట్ టైం.
ఓకే, ఎన్ని రోజులు ఆడారు గేమ్స్ మీరు?
మేము అసలు ప్రాక్టీస్ చేయలేము, బట్ ఇది తీసుకున్నాం, విన్నర్ అయినాం. సో చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
విన్నర్ అయ్యాం, ఏ గేమ్కి విన్నర్ అయ్యారు?
వాలీబాల్కి.
సో అది డెఫినెట్గా మెన్షన్ చేయాలి, మీరు వాలీబాల్ విన్నర్స్ అనాలి.
ఓకే, వాలీబాల్ విన్నర్స్ మేము.
ఓకే, అందరికి 1 1 మెడల్ ఉంటే నీకు 2 మెడల్స్ ఉన్నాయంటే?
కబడ్డీది బెస్ట్ ప్లేయర్స్.
నైస్. అంటే నువ్వు ప్రాక్టీస్ చేయకుండా ఇంత బాగా ఆడుతున్నావు, సో ప్రాక్టీస్ చేస్తుంటే ఇంకా ఎంతలాగానంటే వరల్డ్ కప్కి వెళ్ళిపోతావా?
డెఫినెట్గా గెలుస్తా.
Yeah nice, congratulation.
Thank you ma'am, thank you so much, thank you.
So ఈ క్రెడిట్ మొత్తం ఎవరికి ఇస్తారు మీరు?
మా మ్యామ్కి, ఎందుకంటే మా మ్యామ్ వల్లనే కదా మాకు ఆపర్చునిటీ వచ్చింది.
Yeah sure,
That's
thank you so much.
thank you so much ma'am, thank you so much.
Okay, ఒక నార్మల్ క్వశ్చన్. ఇప్పుడు లేడీస్తో మాట్లాడుతుంటే చదువుకోండి ఫస్ట్ అని ఎందుకు అన్నారు మీరు?
మేము అనలే.
ఎందుకంటే చదువుతో పాటు గేమ్స్తో పాటు చదువు కూడా ముఖ్యం కాబట్టి.
వాళ్ళకు ఇంట్లో పేరెంట్స్
మీరు చదువుకోవట్లేదు అయితే?
చెప్పింది నేను, వాళ్ళకి ఇంట్లో పేరెంట్స్ అంత సపోర్ట్ చేయరు కాబట్టి గేమ్స్ వల్ల, అందుకే చదువుకున్నాను.
ఏ మీరు క్వశ్చన్ బాగా డైవర్ట్ చేసేసారు. Very smart boys and congratulations, రన్నర్స్గా నిలిచారు. దేనికి రన్నర్స్ నిలిచారు?
కబడ్డీ కబడ్డీ కబడ్డీ.
షూర్. అంటే ఎంత పాయింట్స్ అంటే మీరు ఓడిపోయారు?
జస్ట్ 2 పాయింట్స్ ఓడిపోయినాం మేము. అది మా దురదృష్టం. ఆ రోజు మా ప్లేయర్స్ ఇంజూరీ అయ్యారు, అందువల్ల మేము
అంటే మీలో మీరే కొట్టుకున్నారా?
లేదు అంటే ఆడేటప్పుడు గేమ్స్లా
ఆడడం వల్ల రైడింగ్ మా రైడర్ రైడింగ్ పోయి కొద్దిగా కాలు బెనకడం వల్ల ఇంజూర్డ్ అయిపోయాను. అదే మెయిన్ రైడర్ ఇంజూర్డ్ అయిన వల్ల కొద్దిగా ఇబ్బంది అయింది.
అందువలన మాకు కొంచెం వాళ్ళని ఓడించాలంటే కొంచెం ఇబ్బంది.
అది ఇంకోటి ఏంటంటే మాకు ఫుడ్ అయినా ఏమైనా మా వార్డెన్ మేడం రజనీ మేడం మస్తు చూసుకుంది మాకు వెనక ముందు.
మేడం రజనీ మన ఆయన మేడం మాకు ఫుడ్ లేకుంటే టైం టైంకి మనీ ట్రాన్స్ఫర్ చేసి కాల్ చేసి మరి తిన్నారా లేదా, మీకు గేమ్స్ కాదు మనం హెల్త్ మంచిగా ఉంటే అంత ఏమైనా చేయొచ్చు అని చెప్పేసి మా మేడం సపోర్ట్ వల్లనే మేము ఈరోజు రన్నర్గా నిలిచినాం.
సో రన్నర్గా నిలిచిపో, ఇంకా నెక్స్ట్ టైం ఇంకా ఫర్దర్ స్టెప్ ఏంటి మీది?
ఫస్ట్ ఇప్పుడు స్టేట్లో మన డిస్టిక్కి ఫస్ట్ ప్లేస్ తేవాలని చెప్పేసి మేము గట్టిగా ప్రయత్నిస్తాం.
డిస్ట్రిక్ట్లో ముగ్గురు.
Yeah sure, thank you so much.
Thank you madam. Thank you.
Hi sir.
Hi hi,
So event చాలా చక్కగా జరిపించారు సార్, ఎట్లా అనిపిస్తుంది sir?
thank you. We are feeling very happy. మరి ఈ యావత్ రాష్ట్రంలోనే మనము ఈ బీసీ సంక్షేమ శాఖ వసతి గృహాల మధ్యలో ఏదైతే జిల్లాలో వసతి గృహాల్లో చదువుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు మరి ఈ స్పోర్ట్స్ మీట్ పెట్టడము గౌరవ మంత్రివర్యులు శ్రీ పొన్నం ప్రభాకర్ గారికి మా శాఖ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే మా జిల్లా కలెక్టర్ గారికి కూడా మా శాఖ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
సార్ అంటే పిల్లల్లో ఉన్న టాలెంట్ని చక్కగా బయటికి తీసుకొచ్చి వాళ్ళు ఇక్కడితో ఆగిపోకుండా నేషనల్కి పంపిస్తానన్నమాట చాలా చక్కగా ఉంది సార్. సో స్టేట్కి పంపిస్తానన్నమాట చాలా చక్కగా అనిపించింది సార్. అంటే వెనకబడి మేము ఇంకా ఇంతే అనుకున్న పిల్లల్లో మీరు స్ఫూర్తి పెంచినందుకు చాలా సో హ్యాపీ సార్. ఇంకా పిల్లలకి ఇంకేమైనా చేసే అవకాశం ఉందంటారా సార్?
ఈ స్పోర్ట్స్ మీటే కాకుండా మా గౌరవ కమిషనర్ మేడం గారు కావచ్చు, మా బుర్ర వెంకటేశం మాజీ ప్రిన్సిపల్ సెక్రటరీ గారి సూచనల మేరకు ఈ జిల్లాల జిల్లాల మధ్యలో కాంపిటీషన్ పెట్టి మరి వాళ్ళని స్టేట్ లెవెల్ కూడా తీసుకుపోవాలనే దృక్పథంతో మరి డిసెంబర్ మాసంలో వీరికి స్పోర్ట్స్ మీట్ కూడా స్టేట్ లెవెల్లో పెట్టబోతున్నారు. అంతేకాకుండా మరి కల్చరల్ మీట్ కూడా ఈ మన జిల్లాలో కూడా త్వరలోనే పెట్టుకుంటాం. ఒక 1 వీక్ లేదా ఆఫ్టర్ 1 వీక్ బీసీ కమిషన్ వస్తుంది కాబట్టి అది కూడా స్టేట్ లెవెల్లో కూడా వాళ్ళకు కూడా ఈ కార్యక్రమం చేపట్టబోతున్నారు. ఇంకా ముందు ముందు రోజులలో మరి గౌరవ మంత్రివర్యులు ఈ అడ్వెంచర్ ట్రైనింగ్ కావచ్చు, ఇంకా రకరకాల ట్రైనింగ్స్ ఇద్దామన్న ఆలోచనలో స్కిల్స్ డెవలప్మెంట్ కావచ్చు. ఇవే కాకుండా మనం కాగ్నిజెంట్ అవుట్రీచ్ సంస్థ ద్వారా కూడా మన పిల్లలకు కోడింగ్ దాని మీద కానీ, ఈ కంప్యూటర్ స్కిల్స్ దాని మీద కూడా మనకు ఎవ్రీ సాటర్డే సండే హాస్టళ్ళల్లో ఆ ప్రోగ్రామ్ కూడా కండక్ట్ చేస్తున్నాం. మన హైదరాబాద్ జిల్లాలో ఇప్పటికే దాదాపు 15 హాస్టళ్లలో కవర్ అయింది కాగ్నిజెంట్ అవుట్రీచ్ ప్రోగ్రామ్ అనేది. దీన్ని ఏంటనంటే ఇందులో ప్రోగ్రాంలో పిల్లలు ఎవరైతే వాళ్ళు పెట్టే ఎగ్జామ్లో పాస్ అవుతారో వాళ్ళకి ప్లేస్మెంట్స్ కూడా ఈ కాగ్నిజెంట్ వాళ్ళ తరఫున వాళ్ళు ఇస్తామని హామీ ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగానే వాళ్ళు అలా ఆ విధంగా బిల్డ్ చేస్తున్నారు మా పిల్లల్ని. ఇది కూడా గుడ్ ఆపర్చునిటీ పిల్లలకు.
Thank you so much sir.
Thank you అమ్మా.
ఈ బీసీ హాస్టల్లో జాయిన్ అవ్వడానికి ఎగ్జామ్ ఏమైనా ఉంటుందా సార్?
ఎగ్జామ్ ఏమి ఉండదు, కానీ ఆన్లైన్లో వెబ్సైట్ మన ఈ హాస్టల్ వెబ్సైట్ అనేది ఉంది. ఈ హాస్టల్ వెబ్సైట్లో మనకు దరఖాస్తు చేసుకుంటే నేరుగా 3 వసతి గృహాలను సెలెక్ట్ చేసుకోవచ్చు ఆ పిల్లలు. దాంట్లో వాళ్ళు ఫస్ట్ ప్రియారిటీ, ఒకవేళ దాంట్లో సీట్ లేకపోతే సెకండ్ ప్రియారిటీ, దాంట్లో సీట్ లేకపోతే థర్డ్ ప్రియారిటీ కింద పిల్లలకు అడ్మిషన్ కల్పిస్తున్నాం.
Thank you so much sir.
Thank you అమ్మా.